అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలపడంపై ఐ.ఎన్.టి.యు.సి నాయకులు సింగరేణి గనుల్లో సంబరాలు నిర్వహించారు. రామకృష్ణాపురం సిహెచ్పిలో నాయకులు ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఎస్సీ వర్గీకరణ బిల్లుకు ఆమోదం తెలపడానికి కృషి చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి ఐ.ఎన్.టి.యు.సి నాయకులు ఆర్కేపీ సిహెచ్పిలో ఏర్పాటు చేసే సమావేశంలో ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం తెలపడం, బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతానికి పెంచిన సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే బిల్లుకి బీసీ రిజర్వేషన్ కోసం కృషి చేసిన ప్రతి మంత్రికి ధన్యవాదాలు తెలిపారు. కాగా మందమర్రి ఏరియాలోని కాసిపేట వన్ టూ ఇంక్లైన్ గనుల్లో ఐ.ఎన్.టి.యు.సి ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రివర్గ సభ్యులకు ఐ.ఎన్.టి.యు.సి కార్యకర్తలు పాలాభిషేకం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు అసెంబ్లీలో తీర్మానం చేయడం, ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా చట్టపరమైన చర్యలు చేపట్టడాన్ని స్వాగతిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐ.ఎన్.టి.యు.సి కేంద్ర కమిటీ సీనియర్ ఉపాధ్యక్షుడు, క్రమశిక్షణ సంఘం చైర్మన్ కాంపెల్లి సమ్మయ్య మాట్లాడుతూ రాహుల్ గాంధీ జోడో యాత్రలో బీసీల సమస్యలను గుర్తించారని, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన పదిహేను నెలల్లోనే బీసీ కులగణన చేపట్టి రిజర్వేషన్లు ఇరవై మూడు శాతం నుండి నలభై రెండు శాతానికి పెంచడం చారిత్రక నిర్ణయం అని అన్నారు.
రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించి భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దామోదర్ రాజనరసింహ గారు, మంత్రివర్గమంతా కూడా కలిసి చర్చించి మరి ఇలా ఉన్నటువంటి మరి సాధ్యాసాధ్యాలను తెలుసుకొని వర్గీకరణ చేయగలుగుతామా లేదా అని చెప్పేసి ఒక కమిటీ వేసి మూడు నెలల అవకాశం ఇచ్చి, మూడు నెలల తర్వాత కూడా ఆబ్జెక్షన్స్ ఉంటే చెప్పండి అని ఇంకో నెల కూడా అవకాశం ఇచ్చి వారి ఆబ్జెక్షన్స్ అనుకూలతలు ఏమున్నాయని చెప్పేసి మరి ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల మరి ఎస్సీ వర్గాల నుండి అభిప్రాయాలు తీసుకొని మరి రెండు రోజుల క్రితం మరి ఎస్సీ వర్గీకరణ చేసి ఈ సామాజిక వర్గాన్ని, సామాజిక న్యాయాన్ని మరి అన్ని వర్గాలకు ఎస్సీలో ఉన్నటువంటి మరి ఉపాధి ఉద్యోగ రంగాల్లో, విద్యా అవకాశాలలో మరి అన్ని రంగాల్లో కూడా ఎస్సీలకు సమానంగా న్యాయం జరగాలి. ఒక కొడుకు, ఒక తండ్రికి నలుగురు కొడుకులు పుడితే మరి నలుగురికి ఏ విధంగానైతే తన ఆస్తిలో కానీ అప్పులో కానీ ఏ విధంగానైతే పంచి ఇస్తాడో మరి అదే విధంగా రిజర్వేషన్లు కూడా ఈ ఎస్ ఈ రాష్ట్రంలో ఎస్సీలకు ఉన్న ఫిఫ్టీన్ పర్సెంట్ అన్ని అన్ని కులాలకు సమానంగా ఉండాలని చెప్పేసి మరి చట్టం చేసి మరి ఎస్సీ వర్గానికి, మాదిగ సామాజిక వర్గానికి ఒక గొప్ప న్యాయం చేసిండు, ఒక సామాజిక న్యాయం చేసిండు అని చెప్పేసి మరి అది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డితోనే సాధ్యమైందని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఒక కృతజ్ఞత భావంతో, ఒక అభిమానంతో మరి ఇవాళ మరి మా minimum wages board chairman Janak Prasad గారు ఈ సింగరేణి వ్యాప్తంగా సింగరేణి కార్మికులందరూ కూడా మరి రేవంత్ రెడ్డికి రుణపడి ఉన్నామని చెప్పేసి మరి తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా మరి వాళ్ళ పాలాభిషేకం చేయడానికి పిలిపియడం జరిగింది. కాబట్టి సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని.